శ్రోతలందరికీ నమస్కారం అండి. అయితే మరో వారం రోజుల్లో నీ జైలు జీవితం ప్రారంభమవుతుందన్నమాట అంది హైందవి సుచరిత ఇచ్చిన శుభలేఖనందుకుని చూస్తూ. పోవే నీ మాటలు నువ్వును, శుభం పలకరా పెళ్లి కొడుకా అంటే పెళ్లి కూతురు ముండెక్కడ చచ్చింది అన్నట్ట. వెనకటికి నీలాంటి వాడే ఎవడు అంది సుచరిత బొంగమూతి పెట్టి మిత్రురాలి మీద కోపాన్ని అభినయిస్తూ. ఓ ఎబ్బో, ఎంత కోపం వచ్చిందే నీకు! ఇంకా పెళ్లి కాకుండానే పాత సామెతలు ఉదాహరిస్తున్నావంటే పెళ్ళైన తర్వాత నిన్నసలు పట్టుకోలేమేమో అంది హైందవి కవ్వింపుగా. సర్లే, నీ మాటలకేం గాని పెళ్లికి మూడు రోజుల ముందుగానే రావాలి. సరిగ్గా ముహూర్తం సమయానికి దిగబడితే సరిపోతుంది అనుకుంటున్నావేమో, జాగ్రత్త అంది సుచరిత వెళ్లేందుకు సిద్ధమవుతూ. ఉండవే, రాక రాక వచ్చావు. పెళ్ళయ్యాక ఎలాగో జైలర్ గారి సారీ భర్త గారి అనుమతి తీసుకుంటేనే గాని గడప దాటి రావడానికి కుదరదేమో. ఇప్పుడైనా కాస్త సరదాగా మాట్లాడు మరి అంది హైందవి దీర్ఘం తీస్తూ. నీతో వచ్చిన గొడవే ఇది. అందుకే ముందుగా మిగిలిన వాళ్లకు శుభలేఖలు పంచాక నీ దగ్గరకొద్దాం అనుకున్నాను మొదట. కానీ ఆ విషయం తర్వాత నీకు తెలిస్తే ఏవే ఊళ్ళో వాళ్ళందరికీ ఇచ్చొచ్చాక ఆఖరిన మిగిలిన కార్డు ముక్క నా మొహం మీద కొట్టడానికొచ్చావా అని నా మీద విరుచుకు పడతావేమోనని ముందుగా నీ దగ్గరికే వచ్చాను. ఇంకా చాలా చోట్లకు వెళ్ళాలి. ఇప్పుడు నన్ను వదిలే, సాయంత్రం వీలు చూసుకుని వస్తాగా అంది సుచరిత. మిత్రురాలి మాటలకు పెద్దగా నవ్వింది హైందవి. వెరీ గుడ్, ఆ మాత్రం భయం ఉంది కదా నేనంటే. జీవితంలో పైకొచ్చే లక్షణాలు కనిపిస్తున్నాయి నీలో. శుభలేఖలు పంచేందుకు నేను తోడొస్తాను, కానీ కాసేపు అలా కూర్చో. నీ కాబోయే మొగుడి చదువేమిటో, ఉద్యోగం ఏమిటో, రేటెంతో చెబ్దు గాని. మహాతల్లి, నీ యక్ష ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, కానీ నన్నొదిలే అంది సుచరిత నిస్సహాయంగా చూస్తూ. అయ్యయ్యో, కాబోయే మొగుడి గురించి ఈ మాత్రం వివరాలు చెప్పేందుకు కష్టమైతే ఎలాగే? రేపు మీ ఆయన ఆఫీస్ నుండి వచ్చేసరికి రోజుకో కథ ఎలా చెప్తావే? నిన్ను చూస్తూ ఉంటే జాలేస్తుందే అంది హైందవి కళ్ళు పెద్దవి చేసి కుడి చేతి వేళ్లను తెరిచిన నోటికడ్డంగా ఉంచుకుంటూ. సుచరిత తెల్లబోయింది మిత్రురాలి మాటలకు. రోజుకో కథ చెప్పడం ఏమిటే, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు అంది ఆశ్చర్యంగా చూస్తూ. కథ సరేలే, పెళ్ళాలు కావ్యాలు వల్లించినా మొగుళ్ళు తృప్తి పడటం లేదు ఇటీవల. నీ మొగుడు కథలతో తృప్తి పడేవాడైతే నువ్వు అదృష్టవంతురాలివే అంది హైందవి. సుచరిత ఆశ్చర్యం రెట్టింపయింది. ఏమిటే ఇందాక కథలన్నావు, ఇప్పుడు కావ్యాలంటున్నావు, నీకు పిచ్చేమీ ఎక్కలేదు కదా అంది సుచరిత మిత్రురాలి వైపు అనుమానంగా చూస్తూ.
నీ దయ వల్ల ఇంకా లేదులే. కొత్త చీర కనుక్కోవాలంటే ఏ పండుగానో అడ్డం పెట్టుకుని మొగుడికి ఏ వ్రత కథో చెప్పాల్సిందే కదా. కూర మాడిపోయినా పప్పులో ఉప్పు ఎక్కువైందని మొగుడు చిటపటలాడినా ఏదో కథ చెప్పాల్సిందే కదా. చొక్కా మీది మరకలు ఎందుకు పోలేదని అడిగినా, ఊడిపోయిన గుండీలు ఎందుకు కుట్టలేదని నిలదీసినా, నాకు చెప్పకుండా పక్కింటావిడతో మార్నింగ్ షోకి ఎందుకెళ్ళావని అడిగినా, ఓ స్టీలు చెంచా కొన్నా, మట్టి కుండి బేరమాడినా మొగుడికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిందే కదా అంది హైందవి. పోవే, నీవన్నీ విపరీతపు ఆలోచనలు, అందరూ అలా ఉంటారా ఏమిటి అంది సుచరిత మిత్రురాలి మాటల్ని తేలిగ్గా తీసిపారేస్తూ. అమ్మయ్యా పోన్లే, కొందరైనా అలా ఉంటారని ఒప్పుకున్నట్టే కదా. అంటే ఐదో పదో పెట్టి లాటరీ టికెట్ కొనుక్కున్నట్టుగా అడిగిన రేటిచ్చి మొగుణ్ణి కొనుక్కుంటావు. అదృష్టం ఉంటే లాటరీ టికెట్కి ప్రైజ్ వచ్చినట్టే. నీ జాతకం బావుంటే నువ్వు చెప్పిన దానికి గంగిరెద్దులా తలూపే మొగుడు దొరుకుతాడు. లేకపోతే నువ్విచ్చిన కట్నం డబ్బుతో తాగొచ్చి నిన్నే చావు కొడతాడు, అంతే కదా అంది హైందవి స్నేహితురాల్ని మరింత కవ్విస్తూ. నీ మొహం కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికి ముడిపెడతావు నువ్వు అంది సుచరిత ఇంకేమనాలో తోచక. నేను ముడిపెట్టడం కాదే, రేపు నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశాక చూపిస్తాడు తన ప్రతాపం నీ మొగుడు. అంతవరకు నీకు తెలియదు అంది హైందవి. సర్లే, నన్నింకా బెదరగొట్టకు. నేను చేసుకోబోయే ఆయన ఎటువంటి వాడో తెలియదు గాని నువ్వు మాత్రం ఆయన్ని మించిన దానిలా ఉన్నావు అంది సుచరిత దెప్పి పొడుపుగా. అదే నేను అడుగుతున్నానే, కూరగాయలు కొనేందుకు బజారుకు వెళితే గీచి గీచి బేరమాడి తాజా కూరగాయల్ని పుచ్చులు లేని వాటిని ఏరుకుని తెచ్చుకుంటామే. లక్షలకు లక్షలు అడిగిన కట్నమిస్తూ కూడా అవతలి వ్యక్తి మంచివాడు అని ఖచ్చితంగా తెలుసుకోలేకపోవడం ఏమిటి అంది హైందవి వెక్కిరింతగా. మహాతల్లి, నీ వితండ వాదానికో నమస్కారం. నీ అఖండమైన తెలివితేటలకు నా జోహార్లు. నాకెలానూ తెలివి లేదు, నువ్వైనా తెలివిగా ఆలోచించి నీ అడుగులకు మడుగులొత్తే మొగుణ్ణి ఎన్నుకోవే. నీకు పెళ్ళయ్యాక మా ఆయన్ని నీ మొగుడి దగ్గరకు పంపిస్తాను శిక్షణకు అంది సుచరిత. హైందవి ఏదో అనేలోగానే సుడిగాలిలా ఆ గదిలోకొచ్చింది హైందవి తల్లి. మా బాగా చెప్పావమ్మా, అలా గడ్డిపెట్టు. రోజూ దీనికి చెప్పలేక నాకు పిచ్చెక్కుతోంది. శుభమా అని నువ్వు పెళ్లి కబురు చెప్పేందుకొస్తే దీని అతి తెలివంతా నీ దగ్గర ఒలకబోస్తోంది. అందరూ నీలానే ఉంటారా? ఏనాడో మీ అమ్మా నాన్న పుణ్యం చేసుకోబట్టి నువ్వు వాళ్ల కడుపున పుట్టావు. నేనేం పాపం చేసుకున్నానో మరి నా కడుపున పడిందిది అంటూ కళ్ళొత్తుకుందావిడ.
పరిస్థితి అలా మారిపోయేసరికి సుచరిత కలవరపడింది. ఊరుకోండి పిన్నిగారు, ఇప్పుడేమైందని అంటూ ఆవిణ్ణి ఓదార్చబోయింది. ఊరుకుంటానమ్మా, వండి వార్చి ఇంట్లో పడుండేదాన్ని ఊరుకోక ఏం చేస్తాను, అంతా నా కర్మ. ఒకరిని అనుకుని ఏం లాభం? ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటోందని నా మాట వినిపించుకోకుండా చదివించారు దాన్ని. చదువు వల్ల తెలివితేటలు ఎక్కువై కాబోలు మేమేం చెప్పినా దాని తలకెక్కడం లేదు. పెళ్లి చూపులు చూసేందుకు వస్తున్నారే అంటే నేనేమైనా సంతలో పశువునా అంటుంది. నగలు పెట్టుకో తల్లి, ఎంత అందగత్తెకైనా అలంకరణ కావాలి అంటే నేనేమైనా గుళ్ళో అమ్మవారినా అంటుంది. మంచి చీర కట్టుకో అమ్మా అంటే వచ్చేవాళ్ళు నా చీర చూడ్డానికి వస్తున్నారా, నన్ను చూసేందుకు వస్తున్నారా అంటుంది. కట్నం ప్రసక్తొస్తే పెళ్లి చూపులకు వచ్చిన వారిని మీకు సిగ్గులేదు, మేమిచ్చే డబ్బులతో వ్యాపారం చేసి బ్రతుకుదామనుకుంటున్నారా అని నిలదీస్తుంది. తనకంటే తక్కువ చదువుకున్నవాడు పెళ్లి చూపులకొస్తే నేను ఉద్యోగం చేస్తాను, నువ్వు వంట చేస్తావా మరి అని తింగరి దానిలా అడుగుతుంది. దీనికసలు మేము బ్రతికుండగా పెళ్ళవుతుందా అంటూ ముక్కు ఎగబీల్చసాగిందావిడ. సుచరిత మిత్రురాలి వైపు కోపంగా చూసింది. హైందవి అందుకు బాధపడకపోగా కిలకిలా నవ్వింది. కూతురి నవ్వు విని చిర్రెత్తుకొచ్చిందావిడకు. నవ్వవే నవ్వు, ఇంకా గట్టిగా నవ్వు, నేను చచ్చాక అప్పుడు ఏడుద్దుగానీలే, అప్పటి వరకు ఇలాగే నవ్వుతూ మమ్మల్ని నవ్వుల పాల్జేయి అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయిందావిడ. సుచరితకు మిత్రురాలి మీద పట్టరానంత కోపంగా ఉంది ఆమె ధోరణి చూస్తూ ఉంటే. నువ్వెందుకే నవ్వెందుకే సిగ్గు లేకుండా, మీ అమ్మగారెంత బాధపడుతున్నారో తెలియడం లేదు నీకు అంది రోషంగా. నవ్వక ఏం చేయమంటావే, మొక్కు మొహం తెలియని వాడెవ్వడో పెళ్లి చూపులకొస్తాడు. వాడు ఇంట్లో చిరుగుల బనీను, ఎలాస్టిక్ వదులైపోయిన అండర్వేరు వేసుకునేవాడైనా పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు అద్దె బట్టలు అరువు బట్టలు వేసుకుని ట్రిమ్గా తయారై వచ్చి మన ముందు పోజు కొడతాడు. వాడొక్కడే కాకుండా వాడి అక్కలు, వదినలు, అమ్మ, మేనత్త ఇత్యాది సజ్జంతా మనం పెట్టేది మేసేందుకు వస్తారు. వాళ్ళంతా మన ఇంట్లో ఉన్న కుర్చీల్లో సర్దుకుంటే మనం మాత్రం చాప మీద కూర్చొని తల ఉంచుకోవాలి. తలెత్తమ్మా అంటే ఎత్తాలి. పెళ్లి కొడుకు మన వైపు వంకర చూపులు చూసినా మనం కళ్ళు కూడా కదపకూడదు. పెళ్లి కొడుకు లొట్టలేసినా పర్వాలేదు, మనం మాత్రం గుటక కూడా వేయకూడదు. అక్కడితో తృప్తి పడతారా? ఊహు, బంగారము, కట్నము, పెట్టుపోతలు వాళ్ల కోరికలకు అంతెక్కడుందే అంది హైందవి ఆవేశంగా. అవన్నీ మనకెందుకే? ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయడం, మగపిల్లలకు చదువులు చెప్పించి వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా చూడ్డం తల్లిదండ్రుల బాధ్యత. కుక్క చేయాల్సిన పని గాడిద చేయకూడదు, గుర్తుంచుకో అంది సుచరిత. అబ్బో, నీకు మాటలొచ్చే ఏమో అనుకున్నాను, పర్వాలేదు. ఏ ఎండకా గొడుగు పట్టి మొగుడిని కొంగు కట్టుకోగల తెలివితేటలున్నట్టే కనిపిస్తున్నాయి నీకు.
మొగుడు తాగొచ్చి మీద పడితే చెంప మీద ముద్దు పెట్టుకోగల జాదూతనము, చావగొడితే నోరెత్తని సహనము, డబ్బు తెమ్మని వేధిస్తే పుట్టింటి వాళ్లను పీక్కు తినగల చాకచక్యం కూడా అలవాటు చేసుకో, సుఖపడిపోతావు అంది హైందవి కసిగా. సుచరిత ఉలిక్కిపడి తమాయించుకుని అంది, నీదంతా విపరీతం. విషయాన్ని ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తావు కానీ పాజిటివ్గా తీసుకో. ఎందుకని? నాకంటే రెండేళ్లు పెద్దదానివి కావడం వల్ల, లేకపోతే ప్రపంచంలోని చెడునంతటిని ప్రతిఘటించాలని దురాశ. ఇలా వచ్చిన సంబంధానికల్లా వంకలు పెడితే అసలు పెళ్ళవుతుంది అనే నమ్మకం ఉందా నీకు? ఇరవై రెండేళ్లొచ్చాయి, ఇంకెప్పుడు చేసుకుంటావే పెళ్ళి? అసలు పెళ్ళే చేసుకోనంటావా కొంపదీసి? ఎందుకు చేసుకోను? మహా దర్జాగా చేసుకుంటాను. అందుకే ఏర్పాట్లు చేసుంచాను. అదంతా సాయంత్రం చెప్తాను. మన మిత్రురాళ్లకు శుభలేఖలు పంచాలన్నావు కదా, ఇప్పటికే ఆలస్యమైపోయింది, పద బయటికి వెళ్ళొద్దాం అంది హైందవి. పదేళ్ల నుంచి స్నేహం చేస్తున్న హైందవి అంటే ఏమిటో ఇంతవరకు అర్థం కాలేదు సుచరితకు. అందుకే మాట్లాడేందుకు నోరు పెగలక అలాగే చూస్తూ ఉండిపోయింది మిత్రురాల్ని. ఆ రోజు సాయంత్రం సుచరితను తన గదిలోకి తీసుకువెళ్లి తలుపు గడియ పెట్టి వచ్చింది హైందవి. అలమారాలో నుంచి ఓ ఫైల్ తీసి సుచరితకు అందిస్తూ చూడు అంది. ఆ ఫైల్ అందుకుని తెరిచింది సుచరిత. పేపర్ కటింగ్లు, ఉత్తరాలు, ఫోటోలు ఫైల్ చేయబడి ఉన్నాయి అందులో. వాటన్నింటినీ ఓసారి తిప్పి చూసి, ఇదన్నమాట నీ ప్లాన్. అమ్మా నాన్న చూసిన సంబంధాలను తిరగొట్టి నీ అంతట నువ్వే వివాహ ప్రకటనలు చేసుకుని వరుణ్ణి ఎన్నుకోవాలని నిశ్చయించుకున్నావన్నమాట. ఇందులోనైనా ఏమైనా ప్రోగ్రెస్ ఉందా, లేకపోతే దీన్ని కూడా ఓ హాబీలోనే భావిస్తున్నావా అంది సుచరిత. నిజం చెప్పాలంటే ప్రకటనలు చూడ్డం, వాళ్లకు ఉత్తరాలు రాయడం, ఫోటోలు ఎక్స్చేంజ్ చేసుకోవడం ఇదంతా మొదట్లో హాబీలానే అనిపించింది. కానీ ఇప్పుడిప్పుడే ఆ విషయం గురించి సీరియస్గా ఆలోచిస్తున్నాను. గత రెండు మూడు నెలల్లోనూ సుమారు ముప్పై మంది వివరాలు సేకరించాను. వాళ్లల్లో కొంతమందికి సరైన చదువు లేకపోతే మరికొంతమందికి తగిన ఉద్యోగం లేదు. ఉద్యోగము చదువు ఉన్న వారికి అందచందాలు లేవు. వారి గుణగణాలు కూడా వారి ఉత్తరాల ద్వారా కొంతవరకు అంచనా వేయగలిగాను. ఫైనల్గా ముగ్గురిని ఎంపిక చేశాను అంటూ లేచి తన సూట్ కేసు తెరిచి మూడు ఫోటోలు బయటికి తీసింది హైందవి. వాటిని సుచరితకు అందిస్తూ, చూసి నీ అభిప్రాయం చెప్పు అంది. హైందవి అందించిన ఫోటోలను పరీక్షగా చూసి తిరిగి వాటిని ఆమెకు అందిస్తూ, చూపులకు బానే ఉన్నారు, గుణగణాలు కూడా అంచనా వేశాను అన్నావుగా, శుభస్య శీఘ్రం అంది సుచరిత మిత్రురాలి వైపు మెచ్చుకోలుగా చూస్తూ. ఇప్పుడు ఈ ముగ్గురిలో ఎవరిని ఎన్నుకోవాలనేదే నా ముందున్న సమస్య. ఒక అతను ఇంజనీరింగ్ పాస్ అయి నాలుగేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఒక్కడే కొడుకు, తల్లి లేదు, తండ్రి మాత్రం ఉన్నాడు. ఉన్న ఇద్దరు చెల్లెళ్లకు పెళ్లిళ్ళైపోయాయి. కనుక నా దగ్గర కట్నం తీసుకుని చెల్లెళ్లకు మొగుళ్లను కొనేందుకు ఉపయోగించే అవకాశం లేదు. మరొక అతను చదువు నాకంటే తక్కువే, బీకాం పాస్ అయి ఏదో బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాడు. అంతటితో తృప్తి పడకుండా ప్రైవేట్గా పీజీ, వీలైతే సీఏ చేసే ఉద్దేశం కూడా ఉందట.
ఇద్దరు అన్నదమ్ముల్లో ఇతను రెండోవాడు. చిన్నప్పుడే తల్లి తండ్రి పోతే అన్న వదినల దగ్గర పెరిగాడు. ఇహ మూడో అతను ఎంఎస్సీ చదివి ఉన్న ఊళ్ళోనే లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నాడు. తల్లిదండ్రులు జీవించే ఉన్నారు. ఇతడికి ఏ బాదరబందీలు లేవు. ఒక్కడే కొడుకు, తోడబుట్టిన వాళ్ళెవ్వరూ లేరు. ముగ్గురు సమానంగానే నచ్చారు నాకు. కానీ ముగ్గుర్ని చేసుకోలేను కదా, అందుకే వాళ్లతో వ్యక్తిగతంగా మాట్లాడాక ఫైనల్గా ఒక్కరిని ఎన్నుకోవాలని నిశ్చయించుకున్నాను అంది హైందవి. నాకెంతో సంతోషంగా ఉందే అంది సుచరిత స్నేహితురాల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ. సాయంత్రం ఐదు గంటల సమయం. ఆ పార్క్లో జనం సందడి అప్పుడప్పుడే ప్రారంభమవుతోంది. ఐదు నిమిషాల క్రితం ఆ పార్క్లోకి ప్రవేశించిన యువకుడు కాసేపు అటూ ఇటూ తిరిగాడు. మధ్యలో రెండుసార్లు తన చొక్కా జేబులో నుంచి ఉత్తరం తీసి చదువుకున్నాడు. అతడి మనసంతా ఏదో చెప్పరాని ఉద్వేగంతో నిండిపోయింది. కాసేపట్లో తాను ఎదుర్కోబోయే అనుభవం తలుచుకుంటేనే అతడికి పులకరింత కలుగుతోంది. ఓసారి వాచి వైపు చూసుకున్నాడు. ఇంకా ఇరవై నిమిషాలు. ఆమె సరిగ్గా చెప్పిన సమయానికే రావాలా? ఇంకొంచెం ముందుగా రాకూడదు? మెత్తటి పచ్చిక మీద చతికిల పడి కూర్చుని కాళ్లను పార్క్ గేట్కు కళ్లను పార్క్ గేట్కు అప్పగించి తదేక దీక్షతో చూడసాగాడు. సరిగ్గా ఐదున్నర గంటలకు హైందవి పార్క్ గేట్లో నుంచి లోపలికి ప్రవేశిస్తూ చేతికున్న వాచ్ చూసుకుంది. ఆ యువకుడి హృదయ స్పందన వేగం పెరిగింది. కళ్ళు విప్పార్చుకుని చూశాడు. ఎస్, ఆమె. లేచి నిలబడి ఆమెకు ఎదురేగాడు. అటు ఇటు చూసుకుంటూ నడుస్తున్న హైందవి దృష్టి అతడి మీద పడింది. అదే సమయంలో అతడి కళ్ళు ఆమె కళ్ళతో కలుసుకున్నాయి. ఇరువురి పెదాల మీద చిరునవ్వు ప్రత్యక్షమైంది. మీరు శరత్ కదూ అంది హైందవి రెండు చేతులు జోడిస్తూ. నమస్తే హైందవి గారు, మిమ్మల్ని దూరం నుంచి చూడగానే గుర్తుపట్టాను అన్నాడతను మందహాసం చేసి. చాలాసేపైందా మీరొచ్చి అని పలకరిస్తూనే పచ్చిక మీద కూర్చుంది హైందవి. ప్రతి మందహాసం చేస్తూ తాను ఎంతసేపటి నుంచి ఆమె కోసం ఎదురు చూస్తున్నాడో చెప్పి ఆమె పక్కనే కొంచెం దూరంలో కూర్చున్నాడు శరత్. కుశల ప్రశ్నలయ్యాక అడిగింది హైందవి, నాకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కావాలి. అలాగే మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాను. ముందు మీరడుగుతారా లేక నేనడగనా? లేడీస్ ఫస్ట్ అన్నాడు శరత్. అప్పుడు అతడి పెదాలపై చిరునవ్వు లాస్యం చేసింది. హైందవి వెంటనే అంది, ఆడదాన్ని అబలగా భావించే మగ మహారాజులు తరచుగా చేసే ఆ పదప్రయోగం నాకు నచ్చదు. ఎనీవే, ప్రారంభించమంటారా? ఉలిక్కి పడ్డాడు శరత్. ఈ అమ్మాయి చూపులకు బానే ఉంది కానీ పద్ధతి చూస్తే చాలా ప్రమాదకరంగా అనిపిస్తోంది. అనుకోకుండా ఉండలేకపోయాడు మనసులో. కంగారు పడకండి, సరదాగా అన్నాను. మన చదువులు, సంపాదనలు, కుటుంబపు స్థితిగతులు ఇత్యాది విషయాలు మనకిప్పటికే తెలుసు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది, I mean తెలుసుకోవాలి అనుకుంటున్నది మన మనస్తత్వాలకు కంపాటిబిలిటీ ఉందా లేదా అనే విషయం అంది హైందవి అర్ధోక్తిగా అతడి వైపు చూస్తూ. సరిగ్గా నా మనసులోని మాటే మీరు చెప్పారు. ఇహ వదలండి మీ అస్త్రాల్ని అన్నాడు శరత్. ఏటవాలుగా పడుతున్న కాంతి కిరణాల తాకిడికి తళతళ మెరుస్తున్న ఆమె ముక్కు పుడకను చూస్తూ. పెళ్ళయ్యాక మనిద్దరం కలిసి సరదాగా నడుచుకుంటూ సినిమాకు వెళ్ళామనుకోండి, దారిలో ఎవరో పోకిరివాడు నా గురించి అసభ్యంగా వ్యాఖ్యానిస్తే అప్పుడు మీరేం చేస్తారు అంది హైందవి అతడి ముఖ కవళికల్ని గమనిస్తూ. ఓ క్షణం ఆలోచించి, నేను ఇంజనీర్ని కదా, అందుకే సినిమా హీరోలా ఫైటింగ్ మాత్రం చెయ్యను అన్నాడు శరత్ నవ్వే ప్రయత్నం చేస్తూ. ఏం చెయ్యరో చెప్పారు, కానీ నేను అడుగుతోంది ఏం చేస్తారు అని అంది హైందవి తిరిగి. ఏం చేస్తాను? కొంచెం వేగంగా నడుస్తాను, మిమ్మల్ని కూడా నడవమంటాను, లేదా దగ్గరలో ఏదైనా ఆటో రిక్షా లాంటి వాహనం ఉందేమో చూస్తాను. ఏమీ దొరకలేదనుకోండి వెనక్కి తిరిగి హలో బామర్ది అని పలకరిస్తాను అన్నాడు శరత్ నవ్వి. హైందవి కూడా నవ్వి అంది. మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని, సమయస్ఫూర్తిని అభినందిస్తున్నాను. అంటే సాధ్యమైనంత వరకు పరిస్థితులతో రాజీ పడడం లేదా పలాయనం చిత్తగించడం మీకిష్టమన్నమాట. సరే, మరో ప్రశ్న. మన పెళ్ళయ్యాక మీ నాన్నగారు ఎలానూ మనతోనే ఉంటారు. ఎప్పుడైనా ఆయన మనసుకు కష్టం కలిగేలా నేను ప్రవర్తించాననుకోండి, అప్పుడు మీరెలా రియాక్ట్ అవుతారు? అందరు కొడుకుల్లానే అన్నాడు శరత్ ఆమె మనసులో ఏముందో ఊహించే ప్రయత్నం చేస్తూ. సమయస్ఫూర్తే కాదు, మంచి డిప్లొమసీ కూడా ఉంది మీలో. కంగ్రాట్స్. అంటే మీ నాన్నగారి ఎదురుగా నన్ను తిడతారా? ఆహా, నా ఉద్దేశం అది కాదు. అయినా అప్పటి పరిస్థితిని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడెలా చెప్పగలను అన్నాడు శరత్. అంటే అవసరమైతే నన్ను తిట్టాల్సి లేదా కొట్టాల్సి వచ్చినా రావచ్చా అంది హైందవి. శరత్ కంగారు పడ్డాడు. నా ఉద్దేశం మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. జరిగిన దాంట్లో ఎవరి పొరపాటైనా ఉండొచ్చు. అదే నేనడిగేది కూడా. ఒకవేళ పొరపాటు నా వల్లే జరిగిందనుకోండి, అప్పుడు మీరెలా స్పందిస్తారు అని అడుగుతున్నాను అంది హైందవి. తడబడ్డాడు శరత్. ఆమె నవ్వి అంది, మీ రియాక్షన్ నాకు అర్థమైందిలేండి. మూడవ ప్రశ్న. ఈ ఏడాదితో నా చదువు పూర్తవుతుంది. తర్వాత ఉద్యోగం చెయ్యాలని నా ఉద్దేశం. ఈ విషయంలో మీకేమైనా అభ్యంతరం ఉందా? శరత్ మొహం మ్లానమైంది. అతడేమీ మాట్లాడలేదు. మీకిష్టం లేదని అనుకోవచ్చా అంది హైందవి. ఎందుకో నాకు మొదట్నుంచి నా భార్య సలక్షణమైన గృహిణిలా ఇంటి పట్టున ఉండి బాధ్యతలు చూసుకుంటేనే ఇష్టం అన్నాడు శరత్ నసుగుతూ. That's all mister Sharath, మీరేమైనా అడగదలుచుకుంటే అడగొచ్చు అంది హైందవి. మీ ప్రశ్నల ద్వారా మీ మనస్తత్వం నాకు అర్థమైంది. అంతకంటే ప్రత్యేకంగా నేను అడగవలసింది ప్రత్యేకంగా తెలుసుకోదగ్గవి ఏమీ లేవు అన్నాడు శరత్. లేచి నిలబడి అంది హైందవి, మీ సమయాన్ని వెచ్చించి ఇంత దూరం వచ్చి నన్ను కలుసుకున్నందుకు చాలా thanks Sarath గారు. See you.
ఉద్యోగం చేసే ఆడవాళ్లంటే నాకెంతో ఇష్టం హైందవి గారు. నా భార్య తప్పకుండా ఉద్యోగం చెయ్యాలి అనేది నా ఊహతో పాటే ఎదుగుతూ వస్తున్న కోరిక. మీతో మాట్లాడిన రెండు గంటల సమయంలోనూ చాలా విషయాల్లో ఇంచుమించుగా మన అభిప్రాయాలు ఒకటేనని విషయం బాగా అర్థమైంది నాకు అన్నాడు విజయ్. హైందవి కాసేపు ఆలోచించి అంది, మీరు బ్యాంక్ ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగరీత్యా మనం వేర్వేరు చోట్ల ఉండవలసి రావచ్చు. ఉదాహరణకు ఎప్పుడైనా చాలా కాలం వరకు మన ఇద్దరం కలిసి ఒకే ఊళ్ళో ఉండలేని పరిస్థితి ఏర్పడి నేను ఉద్యోగానికి రాజీనామా చేయాలి అనుకున్నాననుకోండి, అప్పుడు మీ రియాక్షన్ ఏమిటి? మీరు ఉద్యోగం మానడం ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు ఇష్టం ఉండదు హైందవి గారు. ఈ కరువు రోజుల్లో ఒక్కరి జీతం మీద బ్రతకడం అనే ఊహే దుర్భరంగా తోస్తుంది నాకు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీరు ఉద్యోగం వదలాల్సిన పరిస్థితే వస్తే అది బహుశా అని ఆగాడు విజయ్. విడాకుల వరకు వెళ్ళినా వెళ్ళొచ్చా అంది హైందవి. సందిగ్ధంగా చూశాడు విజయ్. ఎగిసిపడే సముద్ర జలాల్ని, విరిగి పడుతున్న కెరటాల్ని తమకంగా చూస్తూ అంది హైందవి. నాకు సముద్రం అంటే ఎంతో ఇష్టం. మీ మాటల్ని బట్టి మీకు సినిమాలన్నా రాజకీయాలన్నా ఎంతో ఇష్టమని అనిపించింది నాకు. మన పెళ్ళయ్యాక మీరు రోజు సినిమాకి వెళదామన్నారనుకోండి, అదే రోజు నేను బీచ్కి వెళదామన్నాననుకోండి, మీ ఓటు మీకే వేసుకుంటారా నాకు వేస్తారా? గౌతమ్ నవ్వుతూ అన్నాడు. మన పెళ్ళయ్యాక నా ఇష్టాలు మీ ఇష్టాలు విడివిడిగా ఉంటాయి అనుకోను. ఒకరికి ఎక్కువగా ఇష్టం ఉండే విషయాల పట్ల అవతలి వారు ఇష్టాన్ని పెంచుకోవాలి. మీకిష్టమైన విషయాల పట్ల విష ఇష్టాన్ని పెంచుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తానని నా వరకు నేను హామీ ఇవ్వగలను. మీ తృప్తి కోసం, మిమ్మల్ని సంతోషపెట్టడం కోసం నాకిష్టం లేని పనిని చేసేందుకు నేను సిద్ధమైనప్పుడు మీరు నాలానే ప్రతిస్పందిస్తారని నా నమ్మకం. కాదంటారా? హైందవి గుండె ఒక్కసారి ఆగి కొట్టుకుంది. ఏదైనా విషయంలో మీ అమ్మగారు నేను ఘర్షణ పడాల్సి వచ్చిందనుకోండి, మీ నాన్నగారు కూడా మీ అమ్మగారినే సమర్థించారనుకోండి, అప్పుడు మీరేం చేస్తారో తెలుసుకోవాలని ఉంది అంది హైందవి. మందహాసం చేస్తూ అన్నాడు గౌతమ్. తల్లా పెళ్ళామా సమస్య ఈ పాటిది కాదు. నిన్న మొన్నటి వరకు మా బామ్మ బ్రతికే ఉంది. కానీ మా అమ్మ బామ్మ ఏనాడు ఘర్షణ పడగా నేను చూడలేదు. అంటే అటువంటి పరిస్థితులు మా ఇంట్లో ఏనాడు ఏర్పడలేదు. తల్లా పెళ్ళామా అనే ప్రశ్న ఎదుర్కోవలసిన అవసరం మా నాన్నగారికి ఏనాడూ రాలేదు. నేను ఆయన కొడుకునే కనుక నా జీవితము అలాగే గడిచిపోతుంది అన్న విశ్వాసం నాకుంది. ముచ్చటగా అతడి వైపు చూస్తూ అంది హైందవి. స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని వాదించే వారిలో నేను ఒకదాన్ని. మన పెళ్ళయ్యాక నేను ఉద్యోగంలో చేరితే మీకు గాని మీ అమ్మా నాన్నలకు గాని అభ్యంతరం ఉండే అవకాశం ఏమైనా ఉందా? గట్టిగా నవ్వి అన్నాడు Gautam. Very simple and silly question. ఉడుక్కోకండి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు మా నాన్నగారికి పాకెట్ మనీ మా అమ్మే ఇస్తూ వచ్చింది. ఆరవ తరగతి వరకు మాత్రమే చదువుకున్న మా అమ్మ ఏనాడు ఆర్థికంగా తాను అస్వతంత్రురాలినని భావించినట్టుగా నాకు గుర్తులేదు. బహుశా మన పెళ్ళయ్యాక నాకు మా నాన్నగారికి పాకెట్ మనీ మీరే ఇవ్వవలసి రావచ్చు. ఇహ ఉద్యోగం అంటారా, అది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. మీకు చెయ్యాలని ఉంటే చెయ్యొచ్చు, ఎప్పుడైనా మానేయాలని ఉంటే మానేయొచ్చు. ఆ విషయంలో నా నుంచి గాని మా అమ్మా నాన్నల గురించి గాని ఎటువంటి ఆంక్షలు ఉండవని నా హామీ. హైందవి మనసులో ఆ క్షణంలో చెలరేగిన ఆనందపు తుఫాను కనిపెట్టగలిగిన సాధనం ఇంతవరకు కనిపెట్టబడలేదు. మీ వ్యక్తిత్వం నాకు బాగా నచ్చింది గౌతమ్ అంది హైందవి మనస్ఫూర్తిగా. నా నిర్ణయం ఇక్కడే చెప్పి తీరాలంటారా అన్నాడు గౌతమ్. ఇంకా మీ నిర్ణయం చెప్పేదేముంది అన్నట్టు అయోమయంగా చూసింది హైందవి. మాట్లాడకుండా లేచి నిలబడి ప్యాంటు కంటిన ఇసుకను దులుపుకుంటూ తన చేతి చేతిని ఆమె వైపు చాపాడు గౌతమ్. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.